అటు సంక్షేమాన్ని కూడా వదిలిపెట్టినారు. నిరుద్యోగులను రోడ్డు మీద పడ్డారు, నిరుద్యోగులు నిలువున ముంచేసిండ్రు మీరు, సంక్షేమానికేమో సమాధి కట్టేసిండ్రు మీరు. దయచేయాల్సినటువంటి ప్రభుత్వం ఏమైనా మాట్లాడితే దబాయించే ప్రయత్నం చేస్తూ ఉంది. రాష్ట్రంలో ఆంక్షలు తప్ప పింఛన్లు లేవు. ఇలా పరిస్థితి ఏంటంటే బైసాబ్, ఇలా ఒకటో తారీఖు జీతం ఇస్తామని గొప్పలు చెప్తున్నారు కదా, మీరు ఏ ఊరు కొన్నా ఒక అవ్వని అడుగుండ్రి, ఒక తాతని అడుగుండ్రి, రెండు నెలల పెన్షన్ బాకీ పడ్డది గవర్నమెంట్. మే నెల పెన్షన్ రాలే, జూన్ నెల పెన్షన్ రాలే, అవ్వా తాతలకు రెండు నెలల పెన్షన్ బకాయి పడ్డది. పక్కనేమో చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండు, పాత బకాయిలు కలిపి ఏడు వేల పెన్షన్ ఒకటో తారీఖు అందించిండు. ఆయనేమో ఒకటో తారీఖు ఏడు వేలు ఇస్తే నువ్వు ఇచ్చే రెండు, నువ్వు నాలుగు వేలు చేస్తా అంటివి, నాలుగు వేలు చేయకపోతివి, ఇచ్చే రెండు వేలు రెండేళ్ల నుంచి ఎగబెడితివి, ఎన్నడిస్తావు? అవ్వాతాతలకు బకాయి పడ్డ రెండు నెలల ఆసరా పెన్షన్ను వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఆ నాలుగు వేలు కూడా వెంటనే మీరు ఆ రోజు బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు, వంద రోజుల్లో ఆసరా పెన్షన్ నాలుగు వేలు పెంచుతామన్నారు. రెండు వందల రోజులు దాటింది, ఇంకెప్పుడు ఇస్తారు? రెండు వందల రోజులు దాటినా అవ్వా తాతల మీద కనికరం రాదా? లాస్ట్ ఇష్యూ రెండు అయినాయి బైసబ్, కానీ మరి ఒకే రోజు ఎక్కువైతున్నాయి, కానీ అన్నీ ఇంపార్టెంటే, దయచేసి న్యాయం చేయాలని కోరుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన సమస్యల మీద చర్చించడానికి మన ముఖ్యమంత్రి గారికి లేఖ రాసినట్టుగా పత్రికల్లో చూశాం. సంతోషం. ఏదైనా చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలి. అయితే మన రాష్ట్రానికి సంబంధించిన అతి ముఖ్యమైన సమస్య, రాష్ట్రం ఏర్పడిన తొలినాళ్లలోనే ఏడు మండలాలను లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును ఆ రోజు అన్యాయంగా ఆంధ్రప్రదేశ్లో కలిపారు. రాష్ట్రం ఎంతగానో నష్టపోయింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టబోయే కొద్ది రోజుల ముందే, కొద్ది గంటల ముందు కేసీఆర్ గారు తీవ్రంగా దీని మీద స్పందించారు. తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాం. పార్లమెంట్లో కూడా ఈ బిల్లు పట్ల తీవ్రమైన నిరసనను తెలిపి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది brs పార్టీ. కానీ బిల్లును ప్రవేశపెట్టింది బీజేపీ, బిల్లుకు మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద చొరవ చూపాలి. ఎందుకంటే ఈరోజు మీ గురువు, అచ్చా గురువు గారు అనద్దన్నాడు కదా, ఈయన సహచరుడు, సారీ, మీ సహచరుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు ముఖ్యమంత్రియే కాదు, దేశంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ఆయన మీద ఆధారపడి ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆయన మీద ఆధారపడి ఉంది. సో రేవంత్ రెడ్డి గారు చొరవ చూపాలి, చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తెచ్చి మన ఏడు మండలాలు మనకు, మన లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్ట్ మనకు వచ్చే విధంగా మరి కృషి చేయాలి, ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అది మొదలు ఏడు మండలాలు వచ్చినాకనే విభజన సమస్యలపై ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఫస్ట్ మొదటి ఎజెండా ఏడు మండలాలు ఉండాలి. వాళ్ళు పోలవరం కట్టుకోవడానికి మనకు అభ్యంతరం లేదు. ఇలా కనీసం భద్రాచలం టెంపుల్కి వచ్చే భక్తుల బండ్లు పెట్టుకోవడానికి పార్కింగ్కు జాగా లేకుండా అయిపోయింది.